Friends, ఇప్పుడు చూడండి, నేను ఈరోజు చామదుంపలతో మసాలా ఫ్రై అనేది ఎలా చేయబోతామో చూపిస్తాను. సో ఫస్ట్ నేను కొన్ని చామదుంపలు అనేది తీసుకున్నాను. సో ఈ చామదుంపలు కొంచెం వాటర్లో వేసి బాయిల్ అనేది చేసుకుంటాను. నేను ఇంత కంటెంట్ తీసుకున్నాను, అంత కంటెంట్కి 3 టైమ్స్ అనేది వాటర్ అనేది తీసుకున్నాను. ఇవి ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే మనం కొంచెం గల్లుప్పు కూడా తీసుకోవాలి, కొంచెం ఫాస్ట్గా కుక్ అవ్వాలి. ప్లస్ ఏంటంటే సాల్ట్ కూడా వాటికి పడతాయి. మనం తర్వాత ఇంక వాటికి సాల్ట్ అనేది వేయాల్సిన అవసరమే లేదు. దానికి ఎంత కంటెంట్ కావాలో సాల్ట్ అనేది నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఆ దుంపలకు కూడా మనకి సాల్ట్ అనేది తర్వాత ఫ్రై చేసుకున్నప్పుడు సాల్ట్ కూడా మనం వేయాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇది బాయిల్ చేసుకోవాలి, లేదంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు టైం ఎక్కువ పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేది అయిపోతుంది కానీ మీకు లోపల అది ఉడకదు. నెక్స్ట్ ఇందులో చిన్న టిప్ ఏంటంటే మీకు చేమదుంపలు అనేది అలాగా అంటుకుంటుంది కాబట్టి మనకి అంటుకోకుండా ఉండాలని చెప్పేసి కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నా బాయిల్ అయినప్పుడు. సో ఆయిల్ అనేది ఏంటంటే దానికి పట్టి ఆ లోపల మీరు పీల్ తీసినప్పుడు ఏంటంటే మీకు అది అంటుకోకుండా జిగురు జిగురుగా అనేది మరీ ఎక్కువ జిగురు అనేది తగలకుండా అనేది ఉంటుంది. ఇది ఒక స్మాల్ టిప్ అనేది నేను యూజ్ చేస్తాను. ఇవి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఈలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి కావాలో చెప్తాను. సో ఇప్పుడు మనకి మసాలా కావాల్సింది ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, గసగసాలు. ఈ 4 ఐటమ్స్ అనేవి మనకి కావాలి. ఇది మసాలాస్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. సో దానికి ఒక ప్యాన్ పెట్టుకున్నా. సో మీకు ఇందాక చూపించాను కదా, ఈ 4 వెరైటీస్ అనేవి కూడా నేను ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నా. వితౌట్ ఆయిల్ మనం ఫ్రై చేసుకోవాలి. సో వితౌట్ ఆయిల్ మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మళ్ళీ మాడిపోతాయి. కొంచెం గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ మొత్తం తీసేసానండి. ఇప్పుడు చూడండి మీకు ఎంత స్మూత్గా ఎంత బాగా వస్తాయో. నెక్స్ట్ ఏంటంటే ఇంతకన్నా మెత్తగా అయితే మాత్రం మీకు పేస్ట్ అయిపోతుంది. సో మనకి ఎంతవరకు కావాలో అంతవరకే. ఇక్కడ జిగురుగా కనిపిస్తుంది కానీ నా చేతికి ఏమీ అంత అంటుకోవట్లేదు, because మనం ఆయిల్ వేసాం కాబట్టి. సో మనం అన్నీ ఇలా తీసి పెట్టుకున్నాం కదండి. మీకు ఈ సైజే కావాలంటే ఈ సైజులో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే దీన్ని పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం పెద్దవే అవుతాయండి, సో that నేను కొంచెం పీసెస్ కింద నేను చాప్ చేయడం చేసుకుంటాను. పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇంకా ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. అంటే జిగురులో అనేది వస్తుంది. సో ఆ జిగురు అనేది పోవడానికి కొంచెం ఇలా వేసుకుంటున్నాను నేను మీడియంలో, లేకపోతే నేను ఇంకా తక్కువ వేసుకుంటాను. సో జిగురు ఐటమ్స్ మాత్రం కొంచెం మీడియం ఆయిల్ అనేది నేను వేసుకుంటాను. సో కొంచెం ఆయిల్ అనేది వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక నేను చాప్ చేసుకున్నాను కదా చేమదుంపలు, సో ఈ చామదుంపలు కట్ చేసుకున్నవి ఇప్పుడు నేను మెల్లిగా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. సో ఈ ఆయిల్ అనేది మొత్తం దీని మీదకి పట్టేటట్టు చూడండి, ప్రతి దుంపకి కూడా ఆయిల్ అనేది పట్టేటట్టు చూడండి. అప్పుడే మీకు ఏంటంటే అంటుకోకుండా నెక్స్ట్ కొంచెం బాగా ఆయిల్ అనేది దానికి పట్టడం వల్ల బాగా ఫ్రై అనేది అవుతుంది. దీనికి ఇప్పుడు మసాలా అండ్ కారం పట్టాలి కాబట్టి ఇందాక నేను మీకు చూపించాను కదా, బాగా రోస్ట్ చేశాను, ఆ రోస్ట్ చేసిన మసాలా అనమాట. సో ఈ మసాలా మొత్తం నేను ఇందులో వేసేసుకుంటున్నాను. Because ఇప్పుడు నుంచే వేసుకుంటే ఏంటంటే మనకి ఆ టైంకి బాగా మసాలా అనేది దానికి పడుతుంది. అండి వన్స్ ఫ్రై అయ్యాక మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మన ఫైనల్లో మనం చేసుకున్న చేమదుంపల మసాలా ఫ్రై. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి.
Please do like, share and subscribe my channel.